పిల్లలతో ఒక టైం స్పెండ్ చేసినప్పుడు ఎనర్జీ పెరుగుతుంది. కానీ ఎలా మామూలుగా స్పెండ్ చేస్తే తగ్గుతుంది, కానీ చిరునవ్వుతో ఆనందంగా మనం ఎంజాయ్ చేస్తూ పిల్లలు అంటే శక్తికి దగ్గరగా, నేచర్కి దగ్గరగా ఉన్నవాళ్ళు, వాళ్ళతో చాలా అవేర్నెస్ తో ఉండి చక్కగా వాళ్ళతో ఉన్నప్పుడు శ్వాసను గమనించుకుంటూ ఉండాలి. ఓకే, సో ఇందులో ఒక పాయింట్, మరి 6 పాయింట్ చెప్పాను, 7th point చెప్తాను. 6 పాయింట్ చిల్డ్రన్ గురించి చెప్పాను. చాలా అద్భుతమైన మాస్టర్స్ వాళ్ళు. ఎంత చిన్న పిల్లలు అయితే వాళ్ళు అంత అద్భుతమైన గొప్ప మాస్టర్స్, దైవమే దిగి వచ్చిందా అన్నట్టు అంత గొప్ప మాస్టర్స్ అవుతారు. ఎవరు? ఎప్పుడు మీరు ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు, మీ చక్కగా ధ్యాన స్థితి మెయింటైన్ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు మీ ధ్యాన స్థితి మరింత 100 రెట్లు అవుతాయి, 100 రెట్లు గొప్ప శక్తి ఆరా మీకు వస్తుంది. మీ ధ్యాన స్థితిలో లేనప్పుడు పిల్లలు మామూలు పిల్లలే, అల్లరి పిల్లలు, మీ శక్తి తినేసే వాళ్ళు అవుతారు అంటే అలా అనిపిస్తుంది మనకి. కానీ పిల్లలు దైవాత్మ సంభూతులు. ఎప్పుడు మీకు ధ్యానం చేస్తూ ధ్యాన స్థితిలో కొంచెం మెయింటైన్ చేసినప్పుడు వాళ్ళ పవర్ అర్థమవుతుంది. పిల్లలకు కూడా ప్రకృతికి ఉన్న శక్తి మన ధ్యాన శక్తి కొంచెం పెరిగినప్పుడే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అప్పటి వరకు అది కొంచెం కొంచెమే ఉంటుంది, చాలా లాభం ఉంటుంది దాని లోపల.